ఈ మధ్యకాలంలో మీకు తెలుసు KA Paul చాలా వినిపిస్తుంది, KA Paul గారి గురించి.
అవును, ఇప్పుడు అదే అడగబోతున్నాను గురించి.
ఎస్, KA Paul గారి గురించి. వాస్తవానికి KA Paul గారు నేను 1988లో జర్నలిస్ట్గా పనిచేసిన రోజు నుంచి ఆయన మీద నాకు కొంత అవగాహన ఉంది. ఓకే, ఒక గ్రామీణ ప్రాంతంలో పుట్టి ప్రపంచ ప్రఖ్యాత సువార్తకులుగా క్రైస్తవ మతం ఆవిర్భవించిన దేశాల్లో కూడా అక్కడున్న ఎవాంజలిస్టుల కంటే ఈయన మాట్లాడితే ఎక్కువ మంది జనం వచ్చారు.
అట్రాక్ట్ అయ్యారు, వచ్చారు.
మనకు తెలుసు, మనకు హస్తవాసి అని, వాక్శుద్ధి అని ఇటువంటి పదాలు మన తెలుగు పడిగట్టు పదాలు మనం వాడుతూ ఉంటాం. ఆ విధంగా ఏం జరిగింది ఏంటో కానీ ఆయన చాలా అంతర్జాతీయ స్థాయికి దిగిపోయాడు. అయితే తర్వాత క్రమంలో, అంటే అప్పటి తర్వాత నేను జర్నలిస్ట్గా ఉన్నప్పుడు ఆయన గురించి చాలామంది చెప్పడం, సీనియర్ జర్నలిస్ట్ చెప్పడం, నేను వాస్తవాన్ని ప్రత్యక్షంగా ఎప్పుడు చూడలేదు, ఆయనతో ప్రత్యక్షంగా ఎప్పుడు మాట్లాడలేదు వాస్తవాన్ని చెప్పండి. అనుకోకుండా ఈ మధ్యకాలంలో ఒక సందర్భంలో అనుకోకుండా కలవాల్సిన అవసరం, అవకాశం ఒకటి క్రియేట్ అయింది. నాకు అపాయింట్మెంట్ ఇచ్చారు రమ్మని, పార్క్ హోటల్లో 3 గంటలకు వెళ్ళాను. చాలా సంతోషం కమలాకర్ గారు అంటూ కౌగులించుకున్నాడు, చక్కగా మాట్లాడాడు నాతోటి. నన్ను పక్కన పెట్టుకుని సుమారు 60-70 మందితోటి చాలా పెద్ద పెద్ద వాళ్ళ ప్రముఖులు మాట్లాడి పంపించారు. నాతో మాట్లాడి అందరినీ మాట్లాడి పంపిస్తున్నాడు ఆయన. చూసిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత అప్పటికే 3 గంటలకైతే నైట్ 7:30 8 అయిపోయింది.
ఓకే
8 అయిపోయింది. కమలాకర్ ఒక్క 5 minutes అని చెప్పి లోపలికి వెళ్ళి లుంగి క్యాజువల్ షర్ట్ వేసుకుని వచ్చి అప్పుడు చాలా ఓన్లీ ఆయన ఆంతరంగికులైన ఇద్దరు జ్యోతి అని కాబోయే కోడలు ప్లస్ ఆయన పిఏ విజయ్ అని ఉన్నారు. అప్పుడు చాలా విషయాల మీద చర్చ. విషయం ఏంటంటే నేను 3 గంటలకు వెళ్ళాను, నా గురించి ఏం చెప్పుకోక్కర్లేక అక్కడికి వచ్చిన 70-80 మంది నేనేంటో చెప్పేశారు ఆయనకు మొత్తం చెప్పేశారు.
ఓకే
నేను గోదావరి జిల్లా నుంచి ఎమ్మెల్సీగా కూడా పోటీ చేయబోతున్న విషయం కూడా చెప్పేశాడు. అంటే ఆయన కమలాకర్ మీరు ఎమ్మెల్సీగా పోటీ చేయబోతున్నారు అంటే అవునండి, వాస్తవానికి చెప్పాలంటే గోదావరి జిల్లాలో కన్వర్టెడ్ క్రిస్టియన్స్ చాలా ఎక్కువ మంది ఉంటారు. నా చిన్నప్పటి నుంచి అది చాలామంది ఉన్నారు. చాలా చోట్ల నిమ్న కులాల వాళ్ళు ఉంటారు, కానీ గోదావరి జిల్లాలకు వచ్చిన అగ్ర కులాల వాళ్ళు కూడా క్రిస్టియన్స్లో చాలామంది ఉంటారు. ఒక ఎవాంజలిస్ట్గా, ఒక చారిటీస్ నడిపిన వ్యక్తి, జర్నలిస్ట్గా ఉండే రోజు నుంచి మీ గురించి నాకు తెలుసు. కాబట్టి మీరు ఈ మధ్యన పేపర్లో చూశాను, మీరు రాజకీయ పార్టీలు స్టిమ్యులేట్ చేయబోతున్నట్టు. అయితే మా ఎమ్మెల్సీ ఎలక్షన్ రాజకీయాలకు అతీతంగా జరిగే ఎలక్షను. ఒక చారిటీస్ నడిపిన వ్యక్తిగా, ఈ దేశానికి ఈ ప్రపంచానికి ఎంతో సేవ చేసిన వ్యక్తిగా, గ్లోబల్ పీస్ అంబాసిడర్గా మీ పట్ల నాకంటూ ప్రత్యేకమైన గౌరవం ఉంది. నేను కార్పొరేట్ విద్యా వ్యవస్థ మీద పోరాటం చేస్తున్నాను, గోదావరి జిల్లాలో జరుగుతున్న అన్యాయం మీద పోరాటం చేస్తున్నాను. ఈ దేశాన్ని పెంచి పోషించే మా గోదావరి జిల్లాల పిల్లలు చదువులు పూర్తయితే బతుకు తెరువు కోసం వేరే రాష్ట్రాలకు, దేశాలకు పోవాల్సి వస్తుంది. చదువు లేని వాళ్ళేమో సౌదీ అరబ్ కంట్రీస్ పోవాల్సి వస్తుంది. చివరికి వాళ్ళ అమ్మకో నాన్నకు ఒంట్లో బాగోకపోతే తిరిగి వచ్చి వైద్యం చేయించుకునే లోపలనే ఐస్ బాక్సులు శవాలుగా చూసుకోవాల్సిన దుస్థితి ఉంటుంది.
ఈ నాయకులేమో జిల్లాలకు అన్యాయం చేసి అమరావతిలో ఆస్తులు పెంచుకుంటే మా గోదావరి జిల్లాలకు అన్యాయం చేస్తున్నారు. ఈ దేశాన్నే పెంచి పోషించి మా జిల్లాల పిల్లలు బతుకుదెరువు కోసం వేరే రాష్ట్రాలకు దేశాలకు పోవటం నాకు నచ్చలేదు. కన్నవారు కళ్ళెదుటే కావాలి కొలువులు, అవి గోదావరి జిల్లాల ప్రజల జీవితాల్లో నింపాలి వెలుగులు అంటూ ఒక స్లోగన్ తీసుకుని వర్క్ చేస్తున్నాను సార్. మీకు అవకాశం ఉంటే క్రైస్తవ మత పెద్దగా మీకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసి కమలాకర్కి మోరల్ సపోర్ట్ ఇమ్మని చెప్పండి sir. That's I'm expecting you only అని చెప్పాను. చాలా సంతోషం కమలాకర్ గారు, మీ గురించి ఆల్రెడీ వేరే ఒక ఆయన 20-30 లైన్లతో నాకు మెసేజ్ పెట్టారు. మీ గురించి చాలా మంచి మనసు మీద నాకు తెలుసు, మీరు నాకు సహకరించండి, నేను ఈ రాష్ట్రానికి దేశానికి సేవ చేయాలనుకుంటున్నాను అంటూ ఆయన నన్ను అడగటం జరిగింది. ఆయన కొంత ఇన్ఫర్మేషన్స్ అవి అడిగితే నాకున్న రిలేషన్స్ మళ్ళనాడే ఆయనకి వచ్చే విధంగా చేశాను. అనుకోకుండా మూడో రోజునే నేను గోదావరి జిల్లాలో వనభోజన మహోత్సవాల్లో పాల్గొన్నాను. చాలా సుమారు 3-4 వేల మంది, 5 వేల మంది పాల్గొన్నప్పుడు ఈ KA Paul గారి యొక్క ఆకాంక్షల్ని చెప్పే ప్రయత్నం చేశాను. వాస్తవానికి ఏంటంటే ఈయన కాపు కులస్తుడు అన్న విషయం చాలామందికి తెలియదు. అంటే విజయనగరం, అంటే విశాఖ శ్రీకాకుళం విజయనగరం తూర్పు కాపులు అన్నమాట. ఈయన తూర్పు కాపు కులస్తుడు. వీళ్ళ సిస్టర్స్ బ్రదర్స్ అందరూ కూడా అందరూ కాపులే పెళ్లి చేసుకున్నారు. ఈయన ఒక్కడే హరిజనుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఈయన.
ఓకే.
అయితే ఈయన మరి ఏ కారణం చేత అంటే ఆయన కాపు ఆయన ఐడెంటిఫై కావాలనుకుంటున్నాడు అనే విషయం నాకు స్పష్టంగా అర్థమైంది. ఇంకొకటి ఏంటంటే కాపుల్లో ఉన్న తత్వం ఏంటంటే ఈ మధ్య కాలంలో అంటే కాపులు చరిత్రను చదువుకోవాలంటే తెలుసుకోవాలంటే స్పష్టమైన ఒక అంశాన్ని నేను చాలా కరాఖండిగా చెప్తున్నాను అందరికీ. కాపుల చరిత్రను చదువుకోవాల్సి వస్తే మన చరిత్రని క్రీస్తు సగం చరిత్ర, క్రీస్తు పూర్వం చరిత్ర అని చదువుకుంటాం కదండి.
అవునవును.
అలాగే కాపుల చరిత్రను చదువుకోవాల్సి వస్తే ప్రజారాజ్యానికి ముందు కాపులు, ప్రజారాజ్యం తర్వాత కాపులు అని చరిత్రను చదువుకోవాల్సి ఉంటుంది.
అంటే ఆ డిఫరెన్స్ ఏంటి?
ఎస్, ప్రజారాజ్యానికి ముందు కాపులు చాలా బోలాబోలీగా అమాయకంగా ఎవరేం చెప్పినా నమ్మేయటం ఈ స్థితిలో ఉన్నారు. చిరంజీవి లాంటి ఒక లెజెండ్ని ఎన్ని రకాలుగా దెబ్బతీశారు, ఎన్ని రకాలుగా కుట్ర చేశారు, తమతోటే పాటు ఉంటూ, తమతోటే పాటు నడుస్తూ, తమతోటే పాటు తింటూ చిరంజీవిని ఎన్ని రకాలుగా హింసలకు గురి చేశారు, చివరికి ఆయన ఎన్ని రకాలుగా అభాసుపాలు చేయటానికి చూశారో కాపులందరూ కూడా ప్రత్యక్షంగా అనుభూతి చెందారు. దాంతో ఆ మోసపోవటానికి కాపులు సిద్ధంగా లేరు. ఓకే, అలాగే ఒక కాపు గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడినా సరే అంగీకరించడానికి సిద్ధంగా లేరు. పైకున్న అంతర్గతంగా ఎవరు మేనేజ్మెంట్ వాళ్ళు చేసే స్థితిలో ఈరోజు కాపు జాతి ఎదిగింది. అందుకే జగన్ యొక్క ప్రభంజనం అంటే ఉప ఎన్నికలు వచ్చినప్పుడు, అంటే చిరంజీవి గారు కాంగ్రెస్లోకి మారిన తర్వాత ఉప ఎన్నికలు వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన సానుభూతి పవనాలతో అందరూ జగన్ క్యాండిడేట్లు గెలిస్తే, గోదావరి జిల్లాలో మాత్రం నర్సాపురం, రామచంద్రపురం చిరంజీవి గారి క్యాండిడేట్లు గెలిచారు. అదే కాపుల యొక్క పరిణితికి ఒక చిహ్నంగా మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఆ విధంగా who is K A Paul is international familiar evangelist. అర్థమవుతుందా? అతన్ని నిజంగా చెప్పాలంటే ప్రపంచంలో అతిపెద్ద విమానాలు ఒకటి ఆయన దగ్గర ఉందండి. ఓకే, సుమారు 196 దేశాధ్యక్షులతో ఆయనకు ప్రత్యక్ష సంబంధాలు ఉన్న వ్యక్తి, ప్రత్యక్ష కలిసిన వ్యక్తి, కలిసి కూర్చుని భోజనం చేసిన వ్యక్తి. ఓకే, అలాగే సుమారు 2000కు మందిగా ప్రపంచ బిలియనీర్లతో అత్యంత స్నేహ సంబంధాలు కలిగిన వ్యక్తి. ఓకే, వాళ్ళకి ట్యాక్సెస్ వీటి పరంగా నీకు ఎగ్జామ్షన్ పాల్గారు అడిగితే అలా కొన్ని కోట్లు ఇసిరేయగలిగే వాళ్ళు ఉన్నారు. అలా గతంలో చేశాడు ఆయన. ఇప్పుడు మనం చేస్తాడని కాదు, ఆల్రెడీ చేశాడు ఆయన, చేశాడు. అది మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, దేశానికి కావచ్చు, ఎన్నో జరిగినాయి, అట్లా చాలా జరిగినాయి. అటువంటి వ్యక్తి కాపు కులస్తుడని కాపులకి తెలియదు. మీకు అర్థమైందా? దాన్ని నేను గోదావరి జిల్లాల వనభోజన మహోత్సవాలలో నేను మామూలుగా అయితే కులపరమైన కార్యక్రమానికి హాజరు కాను. అయితే ఇప్పుడు రాజకీయ అవసరాల రీత్యా తప్పనిసరిగా కొంత ఐడెంటిటీ తప్పనిసరి అవుతుంది. ఆ నేపథ్యంలో అందరూ నన్ను, నేను కాపులని తెలిసి అందరూ నన్ను పిలుస్తున్నారు. అందరూ కూడా పిలుస్తుంటే మనం ధిక్కరించినా మళ్ళీ ప్రాబ్లమే, రేపు వీళ్ళందరినీ మళ్ళీ నేను ఓట్లు అడగాలి. ఓకే, మా కార్యక్రమాన్ని పిలిస్తేనే రాలేదు, ఓట్లు ఎలాగ వేస్తామంటే నేనేం చేయాలి? కాబట్టి ఎస్సీలు పిలిచినా వెళ్తాను, బీసీలు పిలిచినా వెళ్తాను, కాపులు పిలిచినా వెళ్తాను. నేను అలా వెళ్ళినప్పుడు నేను చెప్పిన మాటలు వీడియోగా తీయటం అనేది జరిగింది మిత్రులు. అది వాట్సాప్లో విపరీతంగా హల్చల్ చేసింది. దాంతో 13 జిల్లాలోని KA Paul కాపులు అన్న విషయం మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. Because of hypno Kamalakar, KA Paul కాపులు అనే విషయం బాగా, అంటే ఆయన చెప్పుకునే దానికంటే hypno kamalakar చెప్పిన దానికి మీకు తెలుసు కదా రాటిఫికేషన్ ఏ లెవెల్లో ఉంటుందో. అదే 36 సంవత్సరాలు పైగా hypno kamalakar కరుడుగట్టిన హేతువాది, కరుడుగట్టిన హేతువాది కేఏ పాల్ గారిని ఎన్నిక చేసుకురావటం ఏంటి? ఓకే, దాని వెనకాల సూత్రం ఏంటంటే చారిటీ ద్వారా ఆయన చేసిన సేవలు, వితంతువులకు కావచ్చు, అనాథలకు కావచ్చు, ఆయన చేసిన సేవలు. ఓకే, నాకు ఇప్పటికీ తెలుసు, ఈ పలంగా ఆయన నిధుల మీద ఉన్న ఆంక్షలు ఎత్తేస్తే ఆ నిధుల్లో 10% ఖర్చు పెడితే పోలవరం ప్రాజెక్ట్ పూర్తయిపోద్ది.
ఓ
అన్ని కొన్ని కోట్ల కోట్ల రూపాయల నిధుల్ని స్తంభింపజేశారు. ఓకే, నిజంగా ఆయన కాపు కులంలోనో కాకుండా అతను ఒక కమ్మ కులస్తుడిగానో, ఒక క్షత్రియ కులస్తుడిగానో, ఒక రెడ్డి కులస్తుడిగానో పుట్టుంటే ఆయనకి దేవాలయాలు కట్టి ఊరు ఊర్లో పూజలు చేసి ఉండేవారు. చివరికి అటువంటి వ్యక్తిని మానసికంగా క్షోభకు గురి చేసి, ఒత్తిడికి గురి చేసి, చివరికి ఆయన ఒక మానసిక రోగిగా భ్రమింపచేసే ప్రయత్నాన్ని ఈ సామాజిక వర్గాలు చేసింది. తమ చేతుల్లో ఉన్న మీడియా ద్వారా ఆయన అలా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. ఇది మానసికంగా ఒక సైకాలజిస్ట్గా నేను కొద్దిగా బాధాకరమైన అంశం. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఆయన మాట్లాడే మాటల్లో కొద్దిగా అబ్నార్మాలిటీ చూస్తుంటాం, కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఆయన గురించి ఏంటంటే ఆయన ఒక నెట్వర్క్ని డెవలప్ చేసుకోలేదు, ఆయన గురించి మాట్లాడే ఒక పిఆర్ని తయారు చేసుకోలేదు. ఓకే, వాస్తవాన్ని చెప్పంటే తెలుగు రాష్ట్రాల బహుశా ఆయన గురించి మాట్లాడింది ఫస్ట్ నేనేనేమో ఈ మధ్యకాలంలో. అటు hypno kamalakar KA Paul గురించి మాట్లాడటం అనేది చాలామంది ఆశ్చర్యపోయారు అందరూ. పైగా కరుడుగట్టిన హేతువాది hypno kamalakar మతవాదిని వెనకేసి రావటం ఏంటని. ఇక్కడ ఏంటంటే హేతువాదమా మతవాదం అనేది రెండింటిలోనూ ఉన్నది మానవతావాదమే. అర్థమవుతుందా? ఆయన ఇప్పుడు సామాజిక మతం దేవుడు అనేది ఎలా ప్రారంభమైంది? సామాజిక నియంత్రణ సాధనగా ప్రారంభమైంది. అటువంటి మతాన్ని, క్రైస్తవుడి యొక్క బోధనని ఆయన యాజరిక జనాలు చెప్పడం ద్వారా మానవత్వాన్ని ప్రబోధించే ప్రయత్నం ఆయన చేశాడు. పైగా యూదుల యొక్క ఊచకోతకి వ్యతిరేకంగా పోరాటం చేసిన ఒక విప్లవకారుడు క్రైస్తు. అర్థమవుతుందా? రెవల్యూషనరీగా చూడాలంటే నా దృష్టిలో క్రైస్తు ఒక గొప్ప కమ్యూనిస్టు, గొప్ప విప్లవకారుడు. మత కోణంలో చూడాలంటే దేవుడు. ఓకే, ఒక విప్లవకారుడిగా క్రీస్తు నేను సపోర్ట్ చేస్తాను. ఓకే, అట్లా నేనేం చేస్తాను, ఒక హేతువాదం అంటే నా దృష్టిలో మానవతావాదం, దేవుడు లేడని చెప్పడం కాదు. నేనేం చెప్తాను, మనుషులు ఎన్ని శక్తి సామర్థ్యం, ఎన్ని తెలివితేటలు, ఎన్ని నైపుణ్యాలు ఉన్నాయి, మనిషి తను తను తవ్వుకుంటే ఎన్ని అద్భుతాలు చేయగలడో నేను చేసి చూపించడం ద్వారా బాబు ఈ ప్రపంచం నువ్వేం చేయాలి, ఆ శక్తులు నీలో ఉన్నాయి అని చెబుతూ, హిప్నోటిజం ద్వారా చెబుతూ వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాన్ని బయటకు తీసి ఈ హింసకు పాల్పడకుండా వాళ్ళ కోరికలు నెరవేర్చుకునే విధంగా మానవత్వాన్ని ప్రబోధిస్తుంటాను. అండ్ మతం ద్వారా ప్రబోధిస్తే నేను హిప్నోటిజం ద్వారా మానవతా బోధన చేస్తాను. కాబట్టి మా ఇద్దరు దారులు ఒకటే, ఇద్దరు దారులు వేరు కానీ టార్గెట్ మాత్రం ఒకటి. ఆ విధంగా నేను ఆయనకి సపోర్ట్ చేస్తూ ఏం చేశానంటే, ఆయన తనకి ఆకాంక్షలు వెళ్ళి, సార్ నేను ఒకటే, మీ చుట్టూరు దొంగలు దోపిడీదారులు చాలామంది ఉన్నారు, ఇప్పుడు కూడా మీరు ఎన్ని కోట్లు పట్టుకొచ్చారు ఎత్తుకుపోదామని చాలామంది గోతిగాడు గుంట నక్కలా కాసు కూర్చున్నారు. గతంలో మీ దగ్గర చాలా ఎత్తిపోయిన గతంలో మీరు చాలాసార్లు టీవీలో చెప్పారు. అయితే నేను మీకు ఎంతవరకు హెల్ప్ చేయగలనంటే, నాకు తెలుసుండి నిజమైన మీ అభిమానులు మీ దగ్గరికి రాకుండా చాలామంది చేసినట్టుగా నాకు తెలిసింది. నాకు చాలామంది నుంచి సమాచారం ఉంది ఆ మేరకు. నేనేం చేయగలుగుతానంటే ఆ నిజమైన అభిమానులు మీకు చేర్చే క్రమంలో నేను ఒక సైకాలజిస్ట్గా, హిప్నటిస్ట్గా, ఒక హెచ్ఆర్ నిపుణుడిగా ఆ విషయంలో నేను మీకు సహకరించగలుగుతానంటూ ఆయన నన్ను అడిగింది ఏంటంటే, అన్ని చోట్ల ప్రెస్ మీట్లు పెట్టి ఆయన కార్యక్రమాల గురించి జనంలో కమ్యూనికేట్ అయ్యే విధంగా చేయమన్నాడు. ఆ మేరకు నేను ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్డ్ కాబట్టి 13 జిల్లా శ్రీకాకుళం నుంచి ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ నేను చెబుతూ ఉన్నప్పుడు అసలు తెలుగు రాష్ట్రం ఆశ్చర్యపోయింది, ఏంటి hypno kamalakar KA Paul గారిని వెనకేసి రావటం ఏంటంటే చాలా స్పష్టంగా చెప్పాను అందులో. ఓకే, ఆయన పట్ల నాకున్న గౌరవం ఏంటంటే, ముఖ్యంగా ప్రజెంట్ సిచ్యువేషన్లో అటు వ్యక్తి యొక్క సేవలు నవ్యాంధ్రకు చాలా అవసరం. ఏ విధంగా అంటే రాష్ట్రం అప్పులలో ఉంది, విభజన కష్టాల్లో ఉంది. ఇప్పుడున్న ముఖ్యమంత్రులందరూ కూడా ఉన్న సొమ్మును కూడా ఇలా పర్యటనలు పేరు చెప్పి వృధా చేసేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రతిపక్ష వాళ్ళు ముఖ్యమంత్రి అయినా సరే వాళ్ళు కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో నవ్యాంధ్రాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఉదారంగా నిధులు తీసుకొచ్చే వ్యక్తులు కావాలి. ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం లేదు వాస్తవానికి. ఈ ప్రభుత్వాలు ఆయన సహకరిస్తే, ఆయనకు అండగా నిలబడితే ఓకే కోట్ల కోట్ల రూపాయలు తీసుకురాగలిగే కెపాసిటీ ఆయనకు ఉంది. ఈ ప్రభుత్వాలు ఏం చేసిన గత ప్రభుత్వాలు, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఆయన ఇతర దేశాల నుంచి తీసుకొచ్చి ఉదారంగా సేవ చేయడానికి ఉపయోగించే నిధుల్ని ఉపయోగించకుండా చేశారు. వీళ్ళు ఏం వంక పెట్టారు? వీళ్ళు విద్య ద్వారా, వైద్యం ద్వారా సేవ చేస్తున్న వంకతో మత మార్పిడులు చేస్తున్నారన్న సాకుతో చేశారు. దీని వెనకాల ఎంత కుట్రుందో ఆలోచించండి. అది జాతీయ స్థాయి సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి ఆ సెన్సిటివ్ ఇష్యూకి అండ్ నాకు తెలుసుండి ఆయన ఎప్పుడు కూడా మత మార్పిడులకు పాల్పడినట్టుగా అక్కడ రికార్డ్స్ లేవు నాకు తెలుసుండి, యాజ్ పర్ my knowledge. అర్థమవుతుందా? అట్లాగే గుడ్డి వాళ్ళకి కళ్ళు తెప్పిస్తాం, కుంటి వాళ్ళు నడిపించేస్తాం అన్న మాటలు నాకు తెలుసు. ఆయన ఇప్పుడు మాట్లాడలా. క్రీస్తు ఏ మాటలు అయితే చెప్పాడు ఆ మాట యథాతథంగా జనానికి కమ్యూనికేట్ చేసే ప్రయత్నం చేశాడు ఆయన. కాబట్టి నేను అన్ని ఆలోచించాను. ఆలోచించినప్పుడు ఒక మతాన్ని నమ్మటం తప్పు కాదు, దేవుని నమ్మటం తప్పు కాదు, ఎవరి విశ్వాసాలు వాళ్ళవి. అయితే అవి సమాజ ప్రగతికి అవరోధంగా పరిణమిస్తున్నప్పుడు నేను తప్పనిసరిగా అడ్డుకుంటాను అటువంటి విషయాలు. అర్థమవుతుందా? ఆ మేరకు ఈయన మూలంగా నష్టం జరుగుతుందని నేను అనుకోవట్లేదు. పైగా ఆయన ప్రపంచవ్యాప్తంగా ఆయన్ని ఏర్పరచుకున్న ఇమేజ్ తోటి ఈ దేశానికి రాష్ట్రానికి సేవ చేయగలిగే అవకాశం ఉన్న వ్యక్తి ఆయన. ఇప్పుడు ఈ ఫలంగా KA Paul గారి మీద ఆంక్షలు ఎత్తేస్తే ఆయన ఎస్ హ్యాపీగా పార్టీని వదిలేసి సేవ చేసుకుంటాడండి ఆయన. వాస్తవానికి ఇక్కడ ముఖ్యమంత్రి పోస్ట్ అనేది ఆయనకి ఖాళీగోడుతో సమానం, ఫ్రాంక్గా చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు గతంలో బిల్ గేట్స్ వచ్చాడు, ఇవన్నీ వీళ్ళు చెప్తున్నారు కదా, బిల్ గేట్స్ వీళ్ళందరూ ఇక్కడ ముఖ్యమంత్రిని పిలిస్తే రాలేదండి. KA Paul గారు ఇక్కడ పరిచయాలతో ఆయన చెప్తే వచ్చారు. ఇది వాస్తవం. ఇది చాలామందికి నిజాలు తెలియవు. ఎందుకంటే KA Paul గారు ఇప్పుడు పాపం ఆయన గురించి ఆయనే చెప్పుకోవాల్సి వస్తుంది. ఆయన గురించి ఆయనే చెప్పుకోవాల్సి వచ్చేటప్పటికి ఆయన కెమెడియన్లా కనిపిస్తున్నాడు అందరికీ. అదే hypno kamalakar స్థాయి వ్యక్తులు ఎవరో చెప్తే దాన్ని జనం వేరే విధంగా తీసుకుంటారు. మీకు అర్థమైందా? అక్కడ KA Paul గారు అంటే గత అనుభవాలు ఎంతంటే ప్రపంచ ప్రఖ్యాత ఎవాంజలిస్ట్గా 196 దేశాలు తిరిగి 60-70 లక్షల మందితో సువార్త కార్యక్రమాలు నిర్వహించిన KA పాల్ని ఈ తెలుగు మీడియా, ముఖ్యంగా ఇక్కడున్న సామాజిక వర్గాల కుట్రల్లో ఆయన బలైపోయి ఒక పిచ్చివాడిగా చూపిస్తున్న పరిస్థితి. ఇది చాలా హేయమైన విషయం, చాలా నీచమైన విషయం. ఒక సామాజిక మార్పు కోరుకునే వ్యక్తిగా నవ్యాంధ్ర కష్టాల నుంచి బయటపడే క్రమంలో ఆయనకు చారిటీ సేవలు చాలా అవసరం. నేను నా ప్రతిరోజు కూడా నాకు ఎంతోమంది ఫోన్లు చేస్తుంటారు. మీకు తెలుసు, గత నెల 2 నెలలుగా ఆరోగ్యశ్రీ లేదు సార్, మా వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది సార్, మా వాళ్ళకి అర్జెంట్గా ఆపరేషన్ చేయాలన్నారు సార్, ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉంది సార్, సార్ మీకు తెలిసిన నుండి హెల్ప్ చేయాలి, ఇలా చాలామంది నాకు ఫోన్ చేస్తుంటారు. రోజు కనీసం కనీసం 4-5 ఫోన్లను నేను రిసీవ్ చేసుకుంటాను. అటువంటి సందర్భాలు ఇటువంటి వాళ్ళు ఉపయోగపడతారు అన్న కోణం కూడా KA Paul గారిని నేను ప్రమోట్ చేయడానికి కారణం. అయితే ఇప్పటికి కూడా KA Paul గారిలో నాకు రాజకీయంగా సంబంధించి పరిణతి నేను చాలా చేసి పెట్టాను. వాస్తవానికి చెప్పాలంటే అది ఏ లెవెల్కి వెళ్ళిపోయిందంటే KA Paul వ్యవహారాలు కమలాకరే మొత్తం చూస్తాడు అన్న స్థాయికి వెళ్ళిపోయింది. అది నేను ఊహించిన అంశం. నేను చేసింది ఎంతవరకు అంటే ప్రతి జిల్లాల్లోనూ ఆయన అభిమానులను ఆయన చేరువ చేయటం, నిజమైన ఆయన నిజంగా అభిమానించేవాడు చేరువ చేయటం ద్వారా ఈ టీంని అతను సెట్ చేసిన రాజకీయంగా ముందుకు వెళ్ళిపోవాలి. అంతేకాని కమలాకర్ ఆయన వెంటబడి వెళ్ళటం అనేది కాదు ఇక్కడ నా టాస్క్.
ఓకే, ఆయనకు టీంని సెట్ చేసి ఇవ్వటం, ఇస్తే ఆ టీంని అంతటిని ఆయన ఆర్గనైజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళటం. నేనంటే నా ఎమ్మెల్సీగా నేను పోటీ చేస్తున్నాను కాబట్టి 2 నెలల పాటు ఆయనతో తిరగటానికి సర్వీస్ చేయడం నాకు కుదరదు కూడా. ఓకే, తర్వాత అనేక అంశాలు కొన్ని వ్యక్తిగతంగా కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఓకే, ప్రొఫెషనల్గా అయితే నేను ఎవరి నుంచి ఏం ఆశించే వ్యక్తిని కదా, నా పని నేను చేస్తున్న సంపాదనలోనే కొంత ఖర్చు పెట్టి సేవ చేస్తుంటాం అనేది నా తత్వం. అట్లా KA Paul గారి విషయానికి వచ్చి ఆ మేరకు I completed my task వాస్తవాన్ని చెప్పాలండి. అయితే పార్టీ నిర్మాణానికి సంబంధించి నేను ఆయనకు టాస్క్ ఇచ్చాను, కానీ పార్టీ నిర్మాణానికి సంబంధించి నేను ఇచ్చిన టాస్క్ని ఆయన సరిగ్గా ఫుల్ఫిల్ చేయట్లేదు. ఆయన సరిగ్గా ముందుకు నేను ఇచ్చిన దాంట్లో ఆయన కేవలం 15% మాత్రం ఆచరించాడు. మిగిలినది ఆచరించడంలో ఆయన ఎందుకు తాసారం చేస్తున్నాడు నాకు అర్థం కాలేదు. దాన్ని స్టడీ చేసే టైం కూడా నాకు లేదు, ఎందుకంటే 2-3 రోజుల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది. తప్పనిసరిగా ప్రతిరోజు ఉదయాన్నే బయలుదేరి రాత్రి దాకా ఎమ్మెల్సీ క్యాన్వేషింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆయన అన్నాడు, ఎమ్మెల్సీగా కమలాకర్ గారు ఎమ్మెల్సీ కంటే మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మేము 80% గెలిపిస్తాను, మిమ్మల్ని మినిస్టర్ని చేస్తాను, 13 జిల్లాలు కూడా మన ఇద్దరు హెలికాప్టర్ మీద తిరిగి ప్రచారం చేద్దాం, మీకు తెలీదు ఎమ్మెల్సీ అనేది మీకు చాలా పరిమితమైన అంశం, ఎమ్మెల్యే అయితే బాగుంటుంది అని ఆయన ప్రపోజ్ నేను చెప్పాను. ఒక మేధావుల సభ, ఒక మేధావుల సభకు నేను వెళ్ళాలనేది నా కోరిక, అంతే, నాకు వేరే ఆలోచన ఏమీ లేదు. కాబట్టి నేను మీకు చేయాలనుకున్న సర్వీస్ నేను మీకు చేశాను. ఓకే, ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు దానికి సంబంధించి కొంత మెటీరియల్ అది ప్రిపేర్ చేసి ప్రతి చోట అటెండ్ అయిన వాళ్ళు ఇన్ఫర్మేషన్ చేసి ఆయనకి ఇచ్చాం. అన్నీ క్రోడీకరించుకుని ఆయన ఏం చేయాలంటే, అంటే వాస్తవాన్ని చెప్పాలంటే దానికి ఒక 45 days ఒక ప్రాజెక్ట్ తయారు చేశాను నేను. 45 డేస్లో 13 జిల్లాల్లోనూ జిల్లా కమిటీలు, పార్లమెంట్ కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, మండల కమిటీలు, బూత్ కమిటీలు కూడా, రాష్ట్ర కమిటీ కూడా మొత్తం అయిపోయి అసలు ఈయన భారాన్ని అందరూ మోసే పరిస్థితి. అంటే ఇప్పుడు చూడండి, టీవీలో ఆయన చాలా ఎమోషనల్గా చాలా ఆవేదన బాధన కక్కాల్సి వస్తుంది. ఈయనకి కక్కక్కలేదు, బాధన అంతా కక్కడానికి కొన్ని వేల మంది ఈ పాటికి తయారైపోయేవాళ్ళు. అక్కడ ఆయన ముందుకెళ్ళటంలో సంథింగ్ కమ్యూనికేషన్ గ్యాప్ నాకు కనిపించింది. సరే, ఇప్పుడు దాని గురించి విశ్లేషణ చేసే టైం కానీ, దాని గురించి మాట్లాడి ముందుకెళ్ళే టైం కానీ నాకు లేవు. కాబట్టి నేను ఆయనకి ఇచ్చిన ప్రామిస్ ప్రకారం I fulfilled my task everything. Okay, కాబట్టి KA Paul గారు లాంటి వ్యక్తి రాజకీయంగా సక్సెస్ అవుతాడా ఆవిడ అంటే మామూలుగా రాజకీయ పరిజ్ఞానం ఎవరికైనా సరే మనకు అర్థమవుతుంది. అయితే ఒకటి మాత్రం నిజం ఏంటంటే, నాలాంటి వాళ్ళని ఆయన, అంటే నేను టైం స్పెండ్ చేయటం చేయకపోవడం that is different thing. కొంతమందిని యూజ్ చేసుకుని సరిగ్గా వాస్తవాన్ని చెప్పండి, నేను అన్ని జిల్లాలు తిరిగినప్పుడు నాలాంటి వాళ్ళు చాలామంది ముందుకు వచ్చారు. కమలాకర్ గారు మీరు మీతో పాటు మేము ఉంటాం అంటూ. నిజంగా నేను అనుకున్న టాస్క్లో వెళ్తే ఇప్పుడు ఆయన అన్నట్టుగా 175 సీట్లు గెలవటం అనేది అది సాధ్యమయ్యే విషయం కాదన్న విషయం మన అందరికీ తెలుసు. కాకపోతే నేను నాలాంటి వాళ్ళతోటి అండ్ సరిగ్గా మా ఆలోచనలు అభిప్రాయాలు కూడా కలుపుకొని నాలాంటి వాళ్ళకు 10 మందికి ఆ బాధ్యతలు అప్పగిస్తే మేమందరూ అనుకుంటే గ్యారంటీగా జనసేన కంటే కూడా ఎక్కువ సీట్లు గెలవటానికి కేఏ పాల్కి అవకాశం ఉందండి. ఎస్, ఫ్రాంక్గా చెప్తున్నా.